Hi friends, welcome to my channel. Lakshmi ఫోటోని చూసిన మనీష ఆలోచనలో పడిపోతుంది. ఏంటి, మిత్ర ఇంకా లక్ష్మిని గుర్తు చేసుకుంటున్నాడా? ఇంకా మిత్ర లక్ష్మిని ప్రేమిస్తున్నాడా? ఇప్పుడు నేనేం చేయాలి అని ఆందోళన పడుతూ ఉంటుంది మనీష. అప్పుడే దేవయాని మనీష దగ్గరికి వచ్చి, మనీష బయటికి వస్తావా అని అడుగుతూ ఉంటుంది. ఇక ఎక్కడికాంటీ అని మనీష అడుగుతుండగా దీక్షితులు గారి దగ్గరికి అని దేవయాని అంటూ ఉంటుంది. అవునా అని అంటూ మనీష మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, అంటే లక్ష్మి బ్రతికే ఉందా లేదా దీక్షితులు గారిని కనుక్కోవాలి అని మనసులో మనీష అనుకొని, వస్తానంటే నాకు కూడా దీక్షితులు గారితో పనుంది అని అంటూ వాళ్ళిద్దరూ దీక్షితుల గారి దగ్గరికి బయలుదేరుతారు. మరోవైపు లక్ష్మి కూడా దీక్షితులు గారు రమ్మన్నారనడంతో పరుగు పరుగున దీక్షితుల గారి దగ్గరికి చేరుతుంది. ఇక లక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, మిత్ర గారికి మళ్ళీ ఏమైనా ప్రమాదాలు గండాలు ఉన్నాయా దీక్షితులు గారు? నాకు చాలా భయంగా ఉంది. ఆ రోజు రాత్రి కూడా నాకు మిత్ర గారికి యాక్సిడెంట్ అయినట్టు కల వచ్చింది. అది చెప్పడానికే నేను మీ దగ్గరికి అడవికి వచ్చాను. ఇక మిత్రగారి జాతకం ఎలా ఉంది? మళ్ళీ గండాలు మొదలవ్వనున్నాయా అని లక్ష్మి టెన్షన్గా దీక్షితులు గారిని అడుగుతుండగా, అవునమ్మా, మళ్ళీ మిత్ర చుట్టూ గండాలు చేరాయి. మిత్రాని గండాలు చుట్టుముట్టనున్నాయి. ఇన్నాళ్ళు వచ్చే గండం ఒకెత్తు, ఇప్పుడు వచ్చే గండం మరొకెత్తమ్మా. ఇన్నాళ్ళు వచ్చే గండానికి ప్రమాదానికైనా ఏదో ఒక పరిష్కారం కనబడేది. కానీ ఇప్పుడు ఆ గండానికి అడ్డు వేసే అడ్డుకట్ట కానీ నిలువరించే పరిష్కారం కానీ ఏవి నాకు కనబడట్లేదమ్మా అని దీక్షితులు గారు చెప్పేస్తారు లక్ష్మితో. ఇంకా అడవిలో కూడా చాలా ఉపద్రవమే జరిగిపోయిందమ్మా. అక్కడ అమ్మవారి ముందు పెట్టిన దీపం మంటలో మిత్ర జాతకం పేపర్ కూడా కాలిపోయిందమ్మా. అందుకనే నేను చాలా కంగారు పడుతున్నాను. ఇంకా మిత్రని ఆ గండం నుండి కాపాడేది నువ్వేనమ్మా. నువ్వు ఎలాగైనా మిత్ర దగ్గరికి వెళ్ళాలమ్మా. ఈసారి వచ్చే గండం నుండి నువ్వు తప్ప మిత్రాని ఎవరు కాపాడలేరమ్మా అని దీక్షితులు గారు లక్ష్మితో చెప్తుంటారు. ఇక అప్పుడే దేవయాని మనీష ఇద్దరు దీక్షితులు గారి దగ్గరికి వస్తూ ఉండగా ఇక లక్ష్మి దీక్షితులు గారన్న మాటలని తలుచుకుంటూ చాలా భయపడిపోతూ ఉంటుంది. ఇక తన దగ్గరికి వచ్చిన మనీష దేవయానిలను చూస్తూ మీరిక్కడికి ఎందుకు వచ్చారు అని దీక్షితులు గారు అడుగుతుండగా అక్కడే ఉన్న లక్ష్మి మనీష అనగానే టెన్షన్ పడుతూ, తన కొంగుని తన తల మీద నుంచి కప్పుకుంటుంది. ఇక అదేంటి దీక్షితులు గారు అలా అంటున్నారు, మీ దగ్గరికి మేం రాకూడదా? ఇంకా మా అత్తయ్య గారికి లక్ష్మి బ్రతికే ఉందనే విషయం మీరు చెప్పారంట కదా, నిజంగానే లక్ష్మి బ్రతికే ఉందా, ఎక్కడుంది అని మనీష దీక్షితులని నిలదీస్తూ ఉంటుంది. అక్కడే ఉన్న లక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది. ఇక దీక్షితులు గారు మనీషాకి ఏం చెప్పనున్నారు? అక్కడే ఉన్న లక్ష్మి మనీషాకి కనబడుతుందా? ఇక మిత్రని గండాల బారి నుండి కాపాడడానికి లక్ష్మి మిత్ర ఇంటికి వెళ్ళనుందా? ఇక మిత్ర ఏం చేయనున్నాడో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.